హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు చేయించబోతున్న రెసిపీ ఏంటని అనుకుంటున్నారా? అదే స్వీట్ ఐటమ్ అండి. ఇది బెల్లం తాళికలు అని అంటారు. అనంతపూర్ జిల్లాలో అయితే బెల్లం పాయసము అని పిలుస్తారు, బెల్లం తాళికలు అని పిలుస్తారండి. ఇది ఎక్కువ ముస్లిమ్స్ చేసుకునే స్వీట్ ఐటమ్ అండి. ఇది నిజంగా దీన్ని నేను ఒకసారి వచ్చి ఇచ్చింటే అడిగి మరీ చేయించుకున్నాను ఎలా చేస్తారని. టూ వెరైటీస్లో చేయించారు. మొదటి వెరైటీస్ నేను ఇలా చేస్తున్నానండి. మరి రెండో వెరైటీగా చేయిస్తాను అందుబాటులో ఉంటే. చాలా బాగుంటుందండి దీని దీని టేస్టు. ఏం వేస్తారో తెలియదు కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. వాళ్ళు చేసి ఇచ్చినప్పుడు నేను చూశాను. అదేవిధంగా పక్కా కొలతల్లో నేను చేసి చేయిస్తున్నాను ఫ్రెండ్స్. తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా తక్కువ టైం అయినా చేసుకునే విధానంలో చేసుకుంటే ఈ స్వీట్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగుంటుంది. దీని తయారీ విధానం కానీ దీనికి కావాల్సిన పదార్థాలు కానీ సింపులే అండి, మన ఇంట్లో ఉండేటివే. నేను ఇక్కడ చూపిస్తున్న బెల్లము, ఈ బెల్లం అండి రెండు కప్పులు. ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకుంటున్నాను. అదే కప్పు నిండా రెండు రెండు కప్పులు బెల్లం తీసుకుంటున్నానండి. ఎందుకంటే క్వాంటిటీ మిస్ కావద్దండి, స్వీట్ ఇది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే ఇది సోంపు హాఫ్ టీ స్పూన్, రెండు యాలక్కలు తీసుకుంటున్నాను. ఇవి కొలతలు గుర్తుపెట్టుకునండి. నేను ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను ఈ బెల్లం మిశ్రమాన్ని ఈ కప్పుతో కొలుచుకుంటున్నానండి. ఈ కప్పుతో ఎన్ని వేసాను అంటే రెండున్నర గిన్నె నిండా వాటర్ పట్టినాయి. ఒకవేళ మీకు మెజర్మెంట్ కరెక్ట్ కావాలంటే ఆ కప్పుతో మూడున్నర వేయండి చాలు, ఎక్కువ వేయకండి. ఇలాగా పిండిని ఇంకొక బౌల్లో తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలాగ ఆయిల్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకొని చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోనండి. నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇలా గట్టిగా ఇలా తిక్కుకోండి, బాగా సాఫ్ట్గా తిక్కుకోనండి. ఎక్కువ మందం పెట్టుకోకుండా పలసాగా తీసుకొని ఇలా తిక్కుకొని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోనండి. కింద మనము అడుగున పిండి వేసుకుంటే అతుక్కోవండి, అందుకని ఇంత పిండి వేసాను నేను. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా పెద్ద పెద్దగా మీకు కావాల్సిన సైజులో మీకు కావాల్సిన షేప్లో ఏ విధంగా అయినా కట్ చేసుకొనొచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను బెల్లం అంతా కరగపెట్టుకున్నాను కదా, ఇలాగంతా ఉడకట్టుకుంటున్నానండి. దాదాపుగా నేను ఈ బెల్లం మిశ్రమానికి నేను చెప్పిన కొలతల్లోనే వేసుకోనండి, మీకు అర్థమైపోతుంది. వాటరు ఇలా వేసుకున్న తర్వాత సోంపును యాలక్కలు వేసుకున్నాను. తర్వాత ఈ కట్ చేసుకున్నటువంటి ఈ చపాతి ముక్కలన్నిటిని ఇందులో వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని బాగా హై ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. ఎంతసేపు అంటే ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత సగానికి వాటర్ అయిపోతాయి, పాకం వచ్చేస్తుంది గట్టిపడ్డానికి. ఈ సిరప్లో అప్పుడు మనం ఏం చేయాలంటే హాఫ్ టీ స్పూన్ అంతా గోధుమ పిండి తీసుకొని ఒక నాలుగు నాలుగైదు స్పూన్ల నిండా వాటర్ వేసి కలుపుకొని ఉండలు లేకుండా దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ సెకండ్స్కి ఇలాగా సిరప్ అంతా గట్టి పడిపోతుందండి. అంతే, ఎమ్మి ఎమ్మి ఎంతో టేస్టీ అయిన బెల్లం తాళికలు రెడీ అయిపోయినాయి. నిజంగా ఫ్రెండ్స్, ఇది ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఏం పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేవు, మూడే మూడు ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉంటే చాలు, ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇంకొక విధానంలో కానీ నేను చేసి చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే రకం లాంటి స్వీట్ కాకుండా ఇలాగా వెరైటీగా మనకున్న దాంట్లో చేసేసేయచ్చు, ఈజీగా చేసుకొని పిల్లలకి పెట్టేయచ్చు ఫ్రెండ్స్. మరి ట్రై చేస్తారా? నచ్చిందా? నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.